ఇరవై తొమ్మిదిన కుమ్మరుల ఆత్మీయ సమావేశం. కుమ్మర కులస్తుల ఆత్మీయ సమావేశాన్ని ఈ నెల ఇరవై తొమ్మిదిన స్థానిక కొత్తూరు అంబాపురంలో శాలివాహన సంక్షేమ భవనంలో నిర్వహిస్తున్నట్లు కుమ్మరి సంఘాల నాయకులు సుమన్ ప్రజాపతి తెలిపారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత పది సంవత్సరాల క్రితం కుమ్మరి కులస్తుల కొరకు కొత్తూరు అంబాపురం నందు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగిందని, కానీ కమ్యూనిటీ హాల్ అభివృద్ధి ఎక్కడ వేసినా గొంగడి అక్కడనే అన్న చందంగా ఉన్నందున కమ్యూనిటీ హాల్ అభివృద్ధి కొరకు ఈ ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. కావున అభివృద్ధి కొరకు అందరి సలహాలు తీసుకుని నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. దీనిని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదిశేషయ్య, శ్రీరాములు, రామయ్య, రఘురామయ్య, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. మేము వివిధ కుమ్మరి సంఘాలను కూడా ప్రతినిధులుగా ఇక్కడ రావడం జరిగింది. నా పేరు పెళ్ళూరు సుమన్ ప్రజాపతి, ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేనకి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. పక్కనున్న పెద్దలు గజవాడ ఆశేషయ్య గారు ఆంధ్రప్రదేశ్ కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అలాగే ఇటువైపు రఘురామయ్య గారు ఆంధ్రప్రదేశ్ కుమ్మర శాలివాహన సంఘానికి జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నారు. మేము రెండు వేల పదిలో ప్రభుత్వం నుంచి ఒక ఎకరము స్థలాన్ని అంబాపురం కొత్తూరు నందు ఈ జిల్లాలో ఉన్నటువంటి కుమ్మరులందరూ కలిసి ఏదన్నా ఒక సమావేశమయ్యి మాట్లాడుకోవడానికి మాకు కావాలని అడిగినప్పుడు ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం ఒక ఎకరం స్థలాన్ని మాకు కేటాయించడం జరిగింది. ఆ ఎకరం స్థలం వచ్చిన తర్వాత నూతనంగా ఒక కమిటీని ఎన్నుకొని, జిల్లా కమిటీని ఎన్నుకొని దాంట్లో మంచిగా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించుకొని దానికి దాని ద్వారా వచ్చే కొంత రాబడితో ఈ జిల్లాలో ఉన్నటువంటి పేద కుమ్మరి పిల్లల్ని హాస్టల్ సదుపాయాన్ని అలాగే ఉచిత విద్యుత్తుని అందిస్తూ అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా ఆ రోజు నిర్ణయం తీసుకొని కొన్ని కుల అభివృద్ధి కోసం, కులస్తుల అభివృద్ధి కోసము కొన్ని ఉన్నతమైనటువంటి లక్ష్యాలను నిర్దేశించుకునేసి ఆ రోజు ఒక కమిటీని వేసి, జిల్లా కమిటీని వేసి ఆ కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. భావించి రేపు ఇరవై తొమ్మిదవ తేదీ తొమ్మిదిన్నర గంటలకి కొత్తూరు అంబాపురం నందు గల శాలివాహన సంక్షేమ భవనంకు అందరూ వచ్చి ఆ సమావేశంలో పాల్గొని వారి వారి అభిప్రాయాల్ని తెలియజేసి నూతన కమిటీని ఎన్నుకొని మనం ఏదో ఆ పదిహేను సంవత్సరాల క్రితం ఏదైతే అనుకున్నామో ఆ ఉన్నత ఆశయాల్ని, ఆ లక్ష్యాల్ని మనం చేరువయ్యి మన కులస్తులు, పేద కులస్తులు, మన కులస్తులు, మన కులంలో ఉన్నటువంటి పేదవారికి లబ్ధి చేరే లబ్ధి చేరే విధంగా కూడా నూతన కమిటీని ఎన్నుకునేదానికి మీరందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ పత్రికా ముఖంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము.
బాగా గుర్తు.
రాజశేషయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శాలివాహన సంక్షేమ సంఘం. మేము జిల్లాలోనే కాకుండా వివిధ జిల్లాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులను కూడా కలిసి చందాలు వసూలు చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే మేము అనుకున్నటువంటి కార్యాచరణ అయితే జరగలేదు కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఓపిక పెట్టి నాలుగైదుసార్లు చెప్పడం జరిగింది ఆ కమిటీకి. వాళ్ళు వినని కారణంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు. కావున ఆ రోజు అందరికీ జిల్లాలో ఉన్న ఇప్పుడు జిల్లా పత్రికలకి మీరు అన్ని మూలలకి వెళ్తుంది కాబట్టి పత్రికా ముఖంగా అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ రేపు ఇరవై తొమ్మిదో నాటికి మా ద్వారా కూడా మీకు ఆహ్వానాన్ని అందజేస్తున్నాం.